ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, పారిపోయిన ప్రధాని మంత్రి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రిజర్వేషన్లలో మార్పులతో రగులుకున్న చిచ్చు బంగ్లాదేశ్లో తీవ్ర ఘర్షణలకు దారితీసింది. ఇవి కాస్త ముదరడంతో దాదాపు మూడు వందల మంది పైగా మృత్యువాత పడ్డారు. ఈ నేపథ్యంలో అల్లర్లను అదుపు చేయడంలో విఫలమైన ప్రధాని షేక్ హసీనాపై దేశంలో తీవ్ర వ్యతిరేకత వెల్లువెత్తుతోంది. దీంతో ఆమె ప్రాణాలు అరచేత పట్టుకుని విదేశాలకు పారిపోయారు. ఈ నేపథ్యంలో ఇవాళ సాయంత్రం ఆర్మీ చీఫ్ జాతిని ఉద్దేశించి ప్రసంగించనున్నారు. దేశంలో ఆర్మీ పాలన విధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బంగ్లాదేశ్లో స్వాతంత్ర సమరయోధులకు ముప్పై శాతం రిజర్వేషన్ కల్పించేందుకు షేక్ హసీనా చేసిన ప్రయత్నాలకు సుప్రీంకోర్టు తాజాగా అడ్డుకట్ట వేసింది. అయితే ఇప్పటికే దేశంలో చెలరేగిన అల్లర్లలో భారీ ఎత్తున జనం చనిపోయారు. పోలీసులు కనిపిస్తే కాల్చివేత ఉత్తర్వులు ఇచ్చినా జనం వెనక్కి తగ్గలేదు. దీంతో పోలీసుల కాల్పుల్లోనే వందలాది మంది చనిపోయారు. దీంతో ప్రజా ఆగ్రహం మరింత పెరిగింది. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కూడా హసీనా ప్రభుత్వం రిజర్వేషన్లపై వెనక్కి తగ్గకపోవడంతో ఈ అల్లర్లు మరింత ఎక్కువయ్యాయి. వీటిలో ఇప్పుడు మూడు వందల మందికి పైగా జనం చనిపోయారు. ఇవాళ ప్రధాని హసీనా నివాసాన్ని ఆందోళనకారులు ముట్టడించారు. అందిన కాడికి దోచుకుని వెళ్లిపోయారు. ఇదంతా ముందే పసిగట్టిన హసీనా తన అధికారిక నివాసాన్ని వీడి పరారయ్యారు. ప్రత్యేక హెలికాప్టర్లో ఫిన్లాండ్కు లేదా భారత్లోని పశ్చిమ బెంగాల్కు ఆమె పారిపోయినట్లుగా వార్తలైతే వస్తున్నాయి. మరోవైపు దేశంలోని ఆందోళనకారుల్ని అణిచివేయాలన్న హసీనా కుమారుడి ఆదేశాలను ఆర్మీ లెక్క చేయటం లేదు. మరోవైపు ఇవాళ రాత్రి ఎనిమిది గంటలకు జాతిని ఉద్దేశించి ప్రసంగించేందుకు ఆర్మీ చీఫ్ వాకర్ ఉజ్ జమాన్ సిద్ధమవుతున్నారు. ఇందులో ఆయన దేశ భవిష్యత్తుపై క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. గతంలో పలుమార్లు పాకిస్తాన్లో జరిగిన తరహాలోనే ఆర్మీ దేశ పాల ఆర్మీ దేశ పాలన చేతుల్లోకి తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే శ్రీలంకలో కూడా గతంలో జరిగిన విధంగానే ప్రధాని నివాసాన్ని ప్రజలు ముట్టడించడం వంటి ఘటనలు చోటు చేసుకోవడంతో దేశవ్యాప్తంగా కూడా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి.